ప్రభుత్వ గిరిజన ఆశ్రమ ఉన్నత పాఠశాల రెడ్యాల యందు సుమారు 500 మంది విద్యార్థులు ఇక్కడ విద్యను అభ్యసిస్తున్నారు. మార్నింగ్, ఈవినింగ్ వాళ్ళకు చదువు ఉంటుంది. దాని తర్వాత గేమ్స్ కూడా ఇక్కడ పెడుతున్నాం. మా దగ్గర పిల్లలు ఖోఖో, కబడ్డీ, అథ్లెటిక్స్, వాలీబాల్ నందు స్టేట్, నేషనల్ ప్లేయర్స్ ఉన్నారు గత 10 సంవత్సరాల నుంచి. అదే కాకుండా చదువులో కూడా మాకు గత 10 సంవత్సరాల నుంచి 100% రిజల్ట్ ఉన్నది. ఇక్కడ మంచి పాఠశాల, మంచి వాతావరణం, ఈ 30 ఏళ్ళ చరిత్ర గల మర్రి చెట్టు ఉంది ఇక్కడ. ఇప్పుడు ఈ సంవత్సరం కూడా సీఎం కప్లో కానీ, హెచ్ఎఫ్ఐ గేమ్లో కానీ మా పిల్లలు స్టేట్కి వెళ్ళారు. ఉట్నూరులో పోయి విన్నర్ అయ్యి వచ్చారు మా వాళ్ళు. అటువంటి పిల్లలు కూడా మీకు ఇప్పుడు పరిచయం చేస్తాను. దాని తర్వాత ఈ ఖోఖో టీం ఉంటుంది. ఖోఖో టీంలో అందరూ ప్రధాన ఉపాధ్యాయులు మరియు ఉపాధ్యాయుల సహకారంతో ఈ పాఠశాలలో ఉన్న విద్యార్థులను మంచి క్రమశిక్షణతో మంచిగా నిర్వహించడం జరుగుతుంది. మా పిల్లలు పొద్దున సాయంత్రం మంచిగా పొద్దున 5 గంటలకే లేపి యోగా, తర్వాత రన్నింగ్ అవన్నీ చేసిన తర్వాత స్నానం చేసి మళ్ళీ మార్నింగ్ స్టడీ అవర్స్ ఉంటుంది. స్టడీ అవర్స్ తర్వాత బ్రేక్ఫాస్ట్ ఉంటుంది. బ్రేక్ఫాస్ట్ తర్వాత వాళ్ళు మరి క్లాసులకు వెళ్ళిపోతారు. మధ్యాహ్నం భోజనం, దాని తర్వాత సాయంత్రం స్నాక్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ సాయంత్రం ఆటలు కాసేపు ఆడుకొని నైట్ మళ్ళీ స్టడీ అవర్స్లో కూర్చుంటున్నారు. 10th class పిల్లలకు స్పెషల్గా మేము ప్రత్యేక తరగతులు నిర్వహించుకొని ప్రత్యేకంగా స్టడీ అవర్స్ను టీచర్లను కేటాయించడం కూడా జరిగింది. ఈ పాఠశాల గతంలో చదివిన పిల్లలు మంచి డాక్టర్స్, ఇంజనీర్స్గా స్థిరపడి ఉన్నారు. కాబట్టి ఈ పాఠశాలకు ఒక రెడ్యాల పాఠశాల, ఆశ్రమ పాఠశాల అంటే దీనికి ఒక చరిత్ర, ఒక పేరు ఉంది. కాబట్టి ఇటువంటి విద్యార్థులను ఈసారి కూడా మా పిల్లల్ని 100% పాస్ అవ్వడానికి మేము ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నాము. ప్రధాన ఉపాధ్యాయులు గారు మరియు సబ్జెక్టుల వారీగా టీచర్లను ఉన్న రోజు అక్కడ పిల్లలతోటి ఉండి, పిల్లలతోటి తిని, పిల్లలతోటి వాళ్ళు మంచి క్లాసులు తీసుకొని ప్రత్యేకంగా క్లాసులు నిర్వహిస్తున్నారు. కాబట్టి అందరం కలిసికట్టుగా కష్టపడి ఈ పిల్లల్ని 10th క్లాస్లో మేము 100% రిజల్ట్ రావడానికి కృషి చేస్తున్నాము. మా పై అధికారుల ఆదేశాల మేరకు మెనూ చార్ట్ ప్రకారమే పిల్లలకు భోజనం పెట్టడం జరుగుతుంది. ఏ ఇబ్బందులు ఏం లేవు. మాకు చక్కటి వాతావరణంలో చక్కగా పిల్లలు చదువుతున్నారు. మీరు పిల్లల్ని అడిగి కూడా తెలుసుకోవచ్చు.
All, my name is J Jagan. I am studying 10th class A section. మా స్కూల్లో ఇంత చక్కని వాతావరణం చూసి మేము చాలా ఆనందంగా ఉంటున్నాం. అదేవిధంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా పొద్దున్న 5కి లేచి యోగా, ఎక్సర్సైజ్, రన్నింగ్, వాకింగ్, ఇతర అథ్లెటిక్స్ గేమ్స్ కూడా ఖోఖో, కబడ్డీ, వాలీబాల్ ప్రతి ఒక్కటి మా మోహన్ సార్ నిర్వహిస్తాడు. అదేవిధంగా మా పీటీ సార్ ఇస్మాయిల్ సారు చాలా కష్టపడతాడు మా కోసం. మా సబ్జెక్ట్ టీచర్స్ కూడా అందరూ స్పెషల్ క్లాసెస్ తీసుకొని మంచిగా క్లాసెస్ చెప్పి పిల్లల్ని ప్రోత్సహించి మంచిగా చదువుకోండి మంచిగా ఎంకరేజ్మెంట్ చేస్తారు.
నిర్వహించబడుతున్నట్టు సీఎం కప్లో మా పాఠశాల నుంచి విద్యార్థులు కబడ్డీ, ఖోఖో, వాలీబాల్, అథ్లెటిక్స్ నందు పాల్గొనబోతున్నారు. ఆ పిల్లలకందరికీ ఆల్ the best బేటా మీకు.
మంచిగా ఆడి మనకు మంచి పని చేయాలి. మండల్ కానీ, జిల్లా కానీ, స్టేట్ కానీ, నేషనల్లో మా పిల్లలు ఆడుతున్నారు సార్. బ్రహ్మాండంగా ఆడి మంచి పేరు ప్రతిష్టలు తీసుకొస్తున్నారు మా రెడ్యాల స్కూల్లో. నేను గత 13 సంవత్సరాల నుంచి ఇక్కడ ఫిజికల్ డైరెక్టర్గా పనిచేస్తున్నా. నా పిల్లలు నేను వచ్చిన కానీ 10 ఇయర్స్ నుంచి నేషనల్లో ఆడుతున్నారు మా పిల్లలు. ఖోఖో, కబడ్డీ, వాలీబాల్, దాని తర్వాత అథ్లెటిక్స్ రన్నింగ్స్లో కూడా మా పిల్లలు ఉన్నారు. మొన్ననే స్టేట్ మీట్ ట్రైబల్ వెల్ఫేర్ దాంట్లో ఈ పిల్లవాడు నేషనల్ స్టేట్ వచ్చారు. వీళ్ళు ముగ్గురు నలుగురు. వీళ్ళు మీరు అభినందించాలి మీ టీవీ ద్వారా.
నా పేరు జ రాకేష్. నేను ఖోఖోలో స్టేట్ మీట్ ఆడాను. మా మోహన్ సార్ ద్వారానే నేను స్టేట్ మీట్ ఆడాను. ఆ సార్ లేకపోతే ఇక్కడి నుంచి ఆడపోయే వాళ్ళం కాదు మేము. సార్ మాకు ఎంతో కృషితో, దయతో ముందుండి మమ్మల్ని నడిపించారు. వారికి ధన్యవాదములు.
మా మోహన్ సార్ మమ్మల్ని ఇక్కడ ఫస్ట్ స్కూల్లో ఆడిపించారు. తర్వాత మమ్మల్ని ఏటూరునాగారం తీసుకువెళ్ళి మమ్మల్ని ఆడ ఆడిపిస్తే ఆదిలాబాద్ పుట్నూరులో స్టేట్ మీట్ ఆడినాను. కబడ్డీ నా గోల్ is kabaddi నేను ఆడినాను. మా మోహన్ సార్ డబ్బులు అని ఏం చూడలే, మమ్మల్ని ముందుకు తీసుకుపోవాలని మా ప్రయత్నంతో మోహన్ సార్ ముందుండి మమ్మల్ని నడిపించారు. Thank you sir.
పేరు బి గౌతమ్, 10th class చదువుతున్నా. నేను మొన్ననే కబడ్డీ స్టేట్మెంట్ ఆడాను. ఆదిలాబాద్ ఉట్నూరులో వెళ్ళి స్టేట్మెంట్ ఆడి మా మోహన్ సార్ దయతోనే అక్కడ వెళ్ళి ఆడాము. ముందుండి నడిపించి మమ్మల్ని స్టేట్మెంట్ దాకా తీసుకెళ్ళిన మా మోహన్ సార్కి ధన్యవాదాలు.
నా పేరు బోడా పరమేష్. నేను 10వ తరగతి చదువుతున్నాను. మోహన్ సార్ మాకు ఎల్లప్పుడూ కృషితో మాకు గేమ్స్లో అయినా దేంట్లో అయినా డబ్బులు వెనుకాడకుండా మమ్మల్ని ఆడిపిస్తున్నాడు. మా ప్రతి స్కూల్లో నేషనల్ స్టేట్ మీద ఆడుతున్నారు సార్. లాస్ట్ ఇయర్ జేపండ్ అనే విద్యార్థి రాష్ట్రపతితో అవార్డు తీసుకున్నారు సార్. మేము మా స్కూల్ నుంచి దాదాపు 10 మంది దాకా స్టేట్ మీద ఆడాము సార్. మేము కబడ్డీ, వాలీబాల్, ఖోఖో మరియు అథ్లెటిక్స్లో ఉన్నాం సార్ మేము. Thank you sir.